ఈరోజు మా ఆకలి ఆకలి మాకు చాలడం లేదు. మీ జీ ఇచ్చే జీతం మా ఆకలి పౌష్టికాహారము సరిపోవడం లేదు. మీరు ఇచ్చే జీతము ఈ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, రెండింతలు ధరలు పెరిగిపోయినాయి. అట్లాగే అందుకు జీతాలు పెంచాలా, పర్మనెంట్.
రెడీ రెడీ కదా? Ready? Proddatur municipal workers employees union గత నాలుగు రోజుల నుండి జీతభత్యాలు పెంచాలని, గతంలో ఒక్కసారి అవకాశం ఏంటని చెప్పి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసి కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసేటోళ్ళందరినీ పర్మనెంట్ చేస్తారని, వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని అనేక రకమైన హామీలు ఇచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం గడిచిపోయింది. ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో రకాల స్ట్రైకులు, బందులు, ఎన్నో రకాల విన్నపాలు చేసినప్పటికీ ఇప్పటికి కూడా ఎటువంటి చర్యలు వాళ్లకు వేతనాలు పెంచిన పాపాన వైఎస్ఆర్ ప్రభుత్వం లేదు. ఈరోజు వాళ్ళు నాలుగు రోజుల నుంచి రోడ్డు మీద కూర్చొని మాకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి రోడ్ల మీద కూర్చుంటే వాళ్ళ స్ట్రైకును భగ్నం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు అయితేనేమి వాళ్ళ దీక్షను భగ్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు పన్నుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు లేనిది శుభ్రత లేదు, వాళ్ళు లేనిది మానవ మనుగడ లేదు. వాళ్ళు ఫోర్త్ క్లాస్ వర్కర్లు, వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, వాళ్ళు ఎక్కువ అడగడం లేదు. మా పనికి, మేము చేస్తున్న పనికి కనీస వేతనం మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వినబడటం లేదు, వీళ్ళ మరో వాళ్ళకి వినబడటం లేదు. వీళ్ళు పని మానేస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా ఏ పరిస్థితిలో ఉంటుందనేది వాళ్ళకి ఆలోచన లేదు. ప్రజలు ఏమైనా అయిపోని, కార్మికులు ఏమైనా అయిపోని, ప్రభుత్వంలో ఉండేటోళ్ళు మేము సంపాదించుకుంటే చాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ ఉంది. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ వర్కర్స్ యూనియన్కు వీళ్ళకు మద్దతుగా మేము ప్రకటన చేస్తూ, మా ప్రభుత్వం వస్తే వాళ్ళకు కావాల్సిన కనీస వేతనాలు చెల్లించడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, వాళ్ళు దీక్ష ఎన్ని రోజులు కొనసాగిస్తే అన్ని రోజులు వాళ్ళకు మేము మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళకు అనేక రకమైన సహాయ సహాయ చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళంతా మేము ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
तुम्हारा मेरा।
గత ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో తాను అధికారం లేకొచ్చేదానికి, అధికారం సంపాదించుకునేదానికి అడ్డగోలు వాగ్దానాలన్నీ చేసి మాట తప్పను మడమ తిప్పనన్న వ్యక్తి ఈరోజు మాట తప్పి ఆ రోజు మున్సిపల్ కార్మికులను, మిగతా డిపార్ట్మెంట్లో ఉండే కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని వాగ్దానం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట తప్పి వేతనాలు, జీతాలు మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమయ్యా, సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారము ఎంత పని చేస్తే అంత జీతం కానీ వేతనం కానీ వాళ్ళకి అందించాల. వాళ్ళ కడుపు గాలి ఈరోజు ఈ ధర్నాకు దిగాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపుగా గత నాలుగు నీ నీ పరిపాలనలో అన్ని ధరలు రెట్టింపయ్యాయి. గ్యాస్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, ఇంటి పన్నులు కానీ, మిగతా నిత్యావసర వస్తువుల సరుకులు కానీ ప్రతి ఒక్క ధర కూడా నువ్వు రెట్టింపు చేశావు. కానీ జీతాలు మాత్రము పెంచమంటే జీతాలు పెంచడం లేదు. నువ్వు వారికి వచ్చే అరాకొరా జీతాలతో ఏ విధంగా జీవనం సాగిస్తారు? అందులో ముఖ్యంగా కార్మికులు, మున్సిపల్ కార్మికులు చెత్తను ఊడుస్తున్నారు. వాళ్ళు వాళ్ళు లేకుంటే మానవ మనుగడే సాధ్యం కాదు. ఇప్పటి నుంచే కాదు, గత రాజుల కాలం నుంచి చూసినా కూడా ఇటు ఈ కార్మికులు లేకుంటే మనుషులు జీవన జీవించడమే మనుషులు కష్టమైన పని వస్తుంది. అటువంటి పని చేసే కార్మికుల పొట్ట కొడితే వాళ్ళ గోడుని కొట్టుకుంటుంది. వీళ్ళు ఊడ్చాల్సింది ఈ చెత్త కాదు, జగన్మోహన్ రెడ్డి బుర్రలో ఉండే చెత్తను ఊడ్చాలా. ఆ రోజు ఊడ్చిన పోతే అతనికి తెలివి వస్తుంది, తెలివి వచ్చి మీకు జీతం పెంచుతారు. కాబట్టి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా జీతాలు పెంచాలా, వాళ్ళకి వేతనాలు పెంచాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాము. చూడే జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచించు, దాదాపుగా నువ్వు సలహాదారులని ఒక నూరు మందిని నియమించుకున్నావు. ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల జీతం ఊరికే కూర్చోబెట్టి మేపుతున్నావు. పనిచేసే వాళ్ళకు జీతం ఇమ్మంటే ఈరోజు సరైన జీతం ఇవ్వలేని దుస్థితిలో ఉండవు నువ్వు. కేవలం నీ స్వార్థం కోసము నీకు దగ్గర ఉండే అనుచరులను బాగు చేసేదానికి నీ ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ కార్మికులను కానీ ఉద్యోగస్తులను కానీ వాళ్ళ కడుపులు నింపేదానికి ఏమాత్రం ప్రభుత్వం పనిచేయడం లేదు. ఖచ్చితంగా నీ ప్రభుత్వం గద్దె దిగిపోతుంది. రాబోయే మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకు వీళ్ళ పనికి తగిన వేతనాన్ని చెల్లిస్తాము. మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడుతో ఇదే చేయిస్తామని ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మోసం చేసి ఆందోళన ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తన పాదయాత్ర చేసినా కానీ ప్రజలను మభ్యపెడుతూ నేను అధికారంలోకి వస్తే గినా మీకున్నే కోరికలను తీరుస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మున్సిపల్ కార్మికులు కూడా నేను వస్తానే నలభై ఆరు వేల మంది కాంట్రాక్ట్ లేబర్లను పర్మనెంట్ చేస్తా అని మాట ఇచ్చి ఆరు నెలలు లోపలే చేస్తా నేను అధికారం వచ్చి ఈ రోజుకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఇంతవరకు కూడా వాళ్ళ మొరా చెప్తున్నా కానీ వెళ్ళలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఈరోజు చూస్తే కన్నా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఏమి, మున్సిపల్ కార్యకర్తలు కార్మికులు అయితే ఏమి, చివరికి తమ ముద్దు బిడ్డలు ముద్దు ముద్దు బిడ్డలుగా పిలుచుకునేటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా ఈరోజు తిరగబడుతున్నారంటే కన్నా ఇలా పరిపాలన వ్యవస్థ ఎలా ఉందో మనందరం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా కానీ చెత్త పేరుకోతే గినా రాష్ట్రం గబ్బు కొట్టే గబ్బు కొట్టే పరిస్థితి. ఈరోజు వీళ్ళందరూ చెత్తను ఒక రోజు ఆపితే, రెండు రోజులు ఆపితే, మూడు రోజులు ఆపితే రాష్ట్ర పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలా. వీళ్ళ న్యాయమైన కోరికలు ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే కన్నా ప్రతి నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి. అలాగే వీళ్ళు చేస్తున్న పనికి పనికి వేతనం అంటూ సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే కష్టపడతామో ఆ కష్టానికి పనికి వేతనం వేయాలని కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చెవులు వినపడలేదు. ఆ రోజు నన్ను అధికారంలో ఎక్కించండి అంటూ కనపడిన వాళ్ళకందరికీ తల మీద ముద్దులు పెడుతూ బుగ్గలు నిమురుతూ కనపడిన వాళ్ళందరికీ మాట ఇస్తూ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక మాట కూడా నిలబడలేని పరిస్థితి. ఇప్పటికైనా అందరూ తెలుసుకోవాలా. ఈ రోజు రాష్ట్రంలోని ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ప్రతి ప్రతి పనిచేసే వ్యక్తులు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితికి వచ్చిందంటే ఈ జగన్ రెడ్డి పరిపాలన ఎటుందో, మమ్మల్ని ఏ విధంగా మనల్ని ఏ విధంగా మోసం చేశారో అందరం గమనించాలా. ఇప్పటికైనా జగన్ రెడ్డి నేనున్నాను, నేను విన్నాను, నేను చూశాను అంటున్నావు. నువ్వు ఏం చేసావు, ఏం చూసావు, ఏం విన్నావు? ఇంతమంది కార్మికులు రాష్ట్రమంతా ఇంతమంది రోడ్లపైకి ఎక్కు తగిన యొక్క సమస్యను తీర్చే పరిస్థితి మీకుందా? కాబట్టి ఇప్పటికైనా అందరం గమనించి వీళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని వీళ్ళకి న్యాయమైన కోరికలు తీర్చాలని గట్టిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ వీళ్ళు చేస్తున్న ధర్నాకు ఖచ్చితంగా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు తమ డిమాండ్లు నెరవేర్చాలని పాదయాత్రలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారమే వాళ్లకు వేతనాలు ఎక్కువ చేసి చేసిన తర్వాత వాళ్ళు మున్సిపాలిటీ పర్మనెంట్ ఉద్యోగస్తులుగా ఇస్తానని చెప్పేసి వాళ్ళకు హామీ ఇచ్చి నన్ను ఒక్కతూరి ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి అందరూ మన్ననలు పొంది ముఖ్యమంత్రి అయినాక ఆయన దోచుకోవడము ఆయన దాచుకోవడం తప్ప ఏ ఎంప్లాయీకి టీచర్ల కాడ నుంచి, అంగన్వాడీల కాడ నుంచి, వాలంటీర్ల కాడ నుంచి, ఎలక్ట్రికల్ కాడ నుంచి, రెవెన్యూ వాళ్ళ కాడ నుంచి అన్ని సంస్థ ఎంప్లాయీస్ కూడా మోసం చేస్తూ ఒక పోలీస్ ద్వారా బెదిరిస్తూ అందరినీ ఎవరు ధర్నాలు చేయకూడదు, వాళ్ళకి సంఘీభావం తెలియకూడదు అని చెప్పేసి పోలీస్ ద్వారా అందరినీ బెదిరిస్తూ చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని ఈరోజు ఎవరు డిమాండ్లు తీర్చకుండా తన ఆదాయము తన సంపదనే ఇంకా పెంచుకుంటూ పోయి పదహారు గతంలో జరిగిన సిబిఐ ఎంక్వైరీలోనే పదహారు నెలలు జైల్లో ఉన్నా కూడా ఆయన ఏం చేసుకుంటాడో తెలియదు. ఆయన ఉండేది ఒకడు, ఆ తల్లిని చెల్లిని కూడా దూరం చేసుకున్నాడు. ఈరోజు ఆయన పరిపాలన అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు. చాలా విచిత్రంగా ఉంది. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలుసు. తప్పకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్లకు వాళ్ళకు మేము సంపూర్ణ మద్దతు, కంటిన్యూగా మా మద్దతు ఉంటుందని చెప్పేసి వాళ్ళ అన్ని విధాలుగా వాళ్ళ కోరికలు నెరవేర్చేంత వరకు కూడా మేము అండదండాలు మా అండదండాలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి ప్రతిరోజు కూడా వాళ్లకు మేము ఇక్కడ దీక్షకు మధ్యాహ్నం పూట ఎంతమంది ఐదు వందల మందికి కానీ మూడు వందల మందికి కానీ ఎంతమంది కూర్చుంటే అంతమందికి మేము అన్నాహారాలు నీళ్లు అన్నీ కూడా మేము ఉచితంగా సప్లై చేస్తామని చెప్పేసి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కొద్ది రోజుల్లోనే, ఇంకా వంద రోజులే ఉండేది, రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అయినా కళ్ళు తెరిచి మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్కు వాళ్ళ డిమాండ్లను ఎనికితే ఒప్పుకొని వాళ్లకు వేతనాలు ఎక్కువ చేసి నిదానంగా అయినా వాళ్ళను పర్మనెంట్ చేయాలని చెప్పేసి అందరి డిమాండ్ ఇదే, ప్రజల డిమాండ్ ఇదే. ఒక మున్సిపాలిటీలలో కానీ పంచాయతీలలో కానీ ఈరోజు పంచాయతీలలో ఒక్క పైసా కూడా పంచాయతీలు ఇవ్వకుండా సర్పంచులందరినీ నిరు నిరు వాళ్ళు ఎంత నిరసన చెప్పి ఎంత బతిమాలినా కూడా ఒకరోజే బ్యాంకులో వేయడం, మరుసటి రోజు ఆ డబ్బునంతా కూడా తనే వాడేయడము, ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ఈరోజు ఇసుక కానీ మట్టి కానీ ఆయన దోసుకునే ఒక్క నెలలో ఈరోజు ఇసుక టెండరు టైం అయిపోయి మళ్ళా కూడా పిలిచారు. ఈరోజు మళ్ళా ఓపెన్ కూడా చేయలే టెండరు, అయిపోయింది అయిపోయింది అని చెప్పి అధికారులను అడ్డం పెట్టుకొని ఈరోజు మట్టి ఇసుక కూడా తనే దోచుకుంటున్నాడు. ఆ ఒక్క నెల డబ్బు తీసుకోకుంటే ఈరోజు అంగన్వాడీ టీచర్ల వేతనాలు కానీ మున్సిపాలిటీ కార్మికుల వేతనాలు కానీ ఒక్క నెల డబ్బే ఇలా సరిపోతుంది. ఆ డబ్బు కూడా ఇవ్వకుండా తనే దోచుకుంటున్నాడు. కాబట్టి ఈ ముఖ్యమంత్రికి సరైన గుణపాఠం చెప్పాలని చెప్పేసి కార్మికులందరినీ కూడా, మున్సిపల్ కార్మికులు కానీ మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కానీ ప్రజలను కానీ, ప్రజలు కూడా ఈ వీళ్ళు చేసే న్యాయమైన ధర్నాకు మనం అందరం కూడా మద్దతు తెలపాలా. ఎందుకంటే ఓ పారిశుద్ధ్యం పని అంటే మనకే ఒక ఒత్తిడి అసహ్యంగా ఉంటుంది. అట్లాంటి పని మన ప్రజల కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు నిర్ణయాలు తీసుకొని బతకలేక ఆ వృత్తి చేస్తున్నారు. మన ఇంట్లో చెత్తను ఒక రోజు కూడా మనం పెట్టుకోలేము, బయట వేస్తాం. అది మళ్ళా కుళ్ళిపోయి వాసన వస్తానే వాళ్ళు గుడ్డలు కూడా కూడా కట్టుకోరు పాపం, వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈరోజు దోమలు కూడా విపరీతంగా ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఏమి చెప్పినారో హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి మా మద్దతు అందరిది, తెలుగుదేశం పార్టీ మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుంది. మీ ధర్నాకు మేము ప్రతిరోజు కూడా వీలున్నప్పుడల్లా వచ్చి మీకు సంఘీభావం తెలుపుతాము. ఈ డిమాండ్లు ప్రభుత్వం ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ శాఖ మంత్రి కళ్ళు తెరిచి తప్పకుండా వీళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఈ ధర్నాకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగిస్తుంది. చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు దగ్గర మీ డిమాండ్లు పెట్టి మిమ్మల్ని ఎదుర్కొని పోయి మాట్లాడించి ముఖ్యమంత్రి అయినాక తప్పకుండా ఈ ప్రభుత్వం ఇప్పుడు డిమాండ్లు పరిష్కరించకపోతే మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మా వంతు కూడా ఒక వంతుగా మేము తీవ్రంగా ప్రయత్నిస్తాం అని చెప్పేసి మీకు అందరికీ తెలుసుకుంటూ మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని చెప్పేసి హృదయపూర్వకంగా చెప్తున్నాను. జై కార్మికులు, డిమాండ్ వర్ధిల్లాలి,
మున్సిపల్ కార్మికుల డిమాండ్లు, మున్సిపల్ కార్మికుల డిమాండ్లు, మున్సిపల్ కార్మికుల డిమాండ్లు,
వర్ధిల్లాలి.
తీర్చాలి.
మున్సిపల్ కార్మికుల డిమాండ్లను సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
వెంటనే పరిష్కరించాలి.
మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే, మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే, మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే.
మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే, మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే.